హై ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని చెప్పేసి అందరూ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలని చెప్పేసి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ 3 రోజుల్లో శుభవార్తను వినబోతున్నావు. కోరిక తీరే సమయం, కళ్ళు మూసుకొని నా పాదాలను తాకమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించడానికి మన ముందుకు వచ్చారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది లాంటిదే అని చెప్పేసి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరైతే బాబాగారి యొక్క సందేశం పూర్తిగా వినాలి అనుకుంటున్నారో, ఆంతర్యం ఏంటో మీరు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నారో ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. అప్పుడే మీకు బాబాగారి యొక్క పూర్తి ఆంతర్యం అనేది అర్థమవుతుందన్నమాట. దానికంటే ముందు ఒక వీడియోకి అయితే లైక్ చేసి వీడియోని అయితే వినడం స్టార్ట్ చేయండి. బిడ్డ, 3 రోజుల్లో శుభవార్త వింటావు తల్లి. నీ మనసు అనేది ఏ విధంగా ఉంటుంది అంటే గనక చాలా చాలా మంచి మనసు. ఎప్పుడు కూడా నా కారణంగా ఎదుటి వారికి మాట రూపంలో కానీ చేతల రూపంలో కానీ ఏ కష్టం అనేది రాకూడదని చెప్పేసి ఎక్కడికక్కడ కూడా నువ్వు మాటని అదుపులో ఉంచుకొని మాట్లాడతావు. చేతలు కూడా ఎదుటి వారిని నీ మనసు చాలా మంచిది. ఎప్పుడూ కూడా అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి అని చెప్పేసి ఆశపడుతూ ఉంటావు. ఎన్నిసార్లు నీకు ఎదుటివారు నష్టాన్ని కల్పించినా, ఎన్నిసార్లు వారి వల్ల నీకు అవమానాలు ఏర్పడినా కూడా మళ్ళీ మళ్ళీ వారిని క్షమిస్తూనే ఉంటావు. వారి అవసరాల కోసం నువ్వు మరలా మరలా కూడా ఉపయోగపడుతూనే ఉంటావు. ఎప్పుడు కూడా ఎదుటి వారిని దూషించడానికి కానీ, ఎదుటి వారిని కష్టపెట్టడానికి కానీ, నష్టపెట్టడానికి కానీ ఏ మాత్రం కూడా నీ మనసు అనేది ఆలోచించదు. కానీ ఇప్పుడున్న సమాజం అనేది ఆ విధానంగా లేదు అని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి తల్లి. ఎందుకంటే అందరూ నీకు లాగానే మంచిగా ఆలోచించరు తల్లి. ఎదుటివారు ఎప్పుడు కూడా నాశనం అయిపోవాలి, ఎప్పుడు కూడా వారు పనులు అనుకున్నవి అనుకున్నట్టు జరగకూడదు, ఎదుటివారికి నష్టాలు రావాలి, ఎదుటివారికి కష్టాలు రావాలి, ఎదుటివారికి బాధలు రావాలి అని చెప్పి పదే పదే నీ గురించి అనుకుంటూ ఉంటారు తల్లి. అది కూడా నీ బంధువులలోనే, అది కూడా కేవలం నీ యొక్క స్నేహితులలోనే, అది కూడా నీ చుట్టుపక్కల నీకు తెలిసిన వారిలోనే ఈ విధానంగా అనుకునేవారున్నారు. కాబట్టి వారెవరో కూడా నీకు బాగా తెలుసు. ఇప్పటికే చాలా సార్లు కూడా నువ్వు గ్రహించావు. ఎన్నిసార్లు గ్రహించినప్పటికీ కూడాను వారిని దూరం పెట్టకుండా పదే పదే వాళ్ళు నిన్ను సునాయాసంగా నక్క అంటే నమ్మి గొంతు కోయడం, తడిగుడ్డతో గొంతు కోయడం, నమ్మించి వెన్నుపోటు పొడవడం అన్నట్టుగా వాళ్ళు వారి యొక్క అవసరాలను తీర్చుకోవడం కోసం పదే పదే నీ దగ్గరికి వచ్చి ఎన్నో నక్కజిత్తుల మాటలు చెబుతూ నిన్ను మోసం చేస్తూ ఉన్నప్పటికీ అవన్నీ కూడా నువ్వు మోసం అని చెప్పి గ్రహించకుండా కూడా నువ్వు కేవలం వారిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుకోకుండా తీసుకువచ్చి కొని ఇంట్లో కూర్చోబెట్టి మరీ మాట్లాడుతున్నావు. ఇదంతా కూడా నీ మంచితనంగా వారు భావించటం లేదు తల్లి. నీకు చేతగానితనంగా, నువ్వు దేనికి పనికి రాని దానిలాగా, నువ్వు ఒక అమాయకురాల్లాగా నిన్ను ఎక్కడికక్కడ లెక్క కడుతూ నిన్ను ఎలా అయితే ఎక్కడ ఎంతవరకు ఉంచాలో అలా వారు ఉంచుతున్నారు. కానీ ఇక్కడ పూర్తిగా అన్ని వ్యతిరేకంగా జరుగుతుంది. ఎందుకంటే నువ్వు కదా తల్లి వారిని దూరంగా పెట్టాల్సింది. కానీ వారు మాత్రం నిన్ను అవసరాలకు వాడుకొని నీ మిగిలిన విషయాలన్నిటిలో కూడా నిన్ను చాలా చాలా దూరంగా పెడుతున్నారు. బిడ్డ, ఇప్పటికైనా తెలుసుకో. ఎందుకంటే వారి వల్ల నీ జీవితంలో ఎన్నో నష్టాలు జరిగాయి, ఎన్నో కష్టాలను జరిగాయి. నీ యొక్క మంచి మనస్సే కేవలం వారి యొక్క ఆటలు సాగేలా చేస్తూ ఉంది. కాబట్టి వారి యొక్క ఆటలు అనేటివి సాగకుండా ఇప్పటి నుంచైనా కానీ తెలివితేటలతోటి మసులుకోవాలి అని చెప్పి నేను నిన్ను కోరుకుంటున్నాను తల్లి. ఎందుకంటే పదే పదే బాబా నాకు కష్టాలు వచ్చాయి, బాబా నాకు నష్టాలు వచ్చాయి, అసలు నేను ఎందుకు ఇంత దురదృష్టవంతురాల్ని, నాకెందుకు ఇన్ని బాధలు, ప్రతి నిమిషం కూడా నరక యాతన నేను అనుభవిస్తున్నాను. ఈరోజు నా కష్టాలు పోతాయిలే, ఈరోజు నా బాధలు మిగుసిపోతాయిలే, ఇక్కడితో నా యొక్క సమస్యలన్నీ కూడా తీరిపోతాయిలే అని చెప్పి ఎప్పటికప్పుడు నేను ఎదురు చూస్తూ ఆశగా గడుపుతూ ఉన్నాను బాబా. అయినప్పటికీ కూడాను నా ఆశలన్నీ కూడా నిరాశగా మారిపోతున్నాయి. నేనేమంత పాపం చేశాను? ఎవరికి నాకు తెలిసి ఎటువంటి అన్యాయాన్ని కూడా నేను చేయలేదు. అయినప్పటికీ కూడాను ఈ కష్టాలు, ఈ సమస్యలు నన్ను ఎందుకు వెంటాడి వేధిస్తున్నాయి బాబా? అంత కాని పని నేనేం చేశాను? ఎవరికి కూడా ఏ ద్రోహాన్ని కలలో కూడా తలపెట్టలేదే. మీరే కదా ఇప్పుడు చెప్పారు, ఎవరైతే నన్ను మోసం చేస్తున్నారో చివరికి వారికి కూడా నేను సహాయం చేస్తున్నాను అని చెప్పి నాకు మీరే కదా బాబా ఇప్పుడు తెలియపరిచారు. మరి అది న్యాయమే కదా బాబా? నేను నా పగవారికి కూడా సహాయపడుతున్నానే, నా పగవారు మంచిని కూడా కోరుతున్నానే, అయినప్పటికీ కూడా ఈ కష్టాలు ఎందుకు బాబా నాకు, ఈ నష్టాలు ఎందుకు బాబా నాకు? నేను అంత కానిదాన్ని అయిపోయానా, అంత పరాయిదాన్ని అయిపోయానా, నన్ను ఎందుకు బాబా మీరు పట్టించుకోవటం లేదు అని చెప్పి నన్ను ప్రశ్నిస్తున్నావు. బిడ్డ, ఏ తండ్రి అయినా కానీ తన బిడ్డని పట్టించుకోకుండా ఉంటాడా చెప్పు? ఏ తండ్రి అయినా కానీ తన బిడ్డని పట్టించుకోకుండా ఉంటాడా చెప్పు? ఏ తండ్రైనా కానీ తన బిడ్డ కష్టాల్లో ఉంటే చూసి పట్టి పట్టినట్టుగా వదిలేస్తాడా చెప్పు? అలాగే నేను కూడా నిన్ను వదిలేయలేదు తల్లి. నీ మాటలు పట్టించుకోకుండా వదిలేయలేదు. ప్రతి మాటని ఆలకిస్తున్నాను, ప్రతి బాధని కూడా గమనిస్తున్నాను. బిడ్డ, నువ్వు కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నావు, అనవసరంగా భయాందోళనకు గురి అవుతున్నావు. నువ్వు చేసిన తప్పుని మళ్ళీ మళ్ళీ చేసినప్పటికీ కూడాను ఎదుటివారు నిన్ను నష్టపెట్టిన ఆ నష్టాన్ని సైతం మర్చిపోయి నువ్వు వారికి సహాయం చేసినప్పటికీ కూడాను బిడ్డ, నీలో ఉండే ఈ మనోవేదన తగ్గిపోవాలి. నువ్వు దేని గురించి కూడా ఆలోచించకూడదు, దేని గురించి కూడా నువ్వు టెన్షన్ పడకూడదు. ఎక్కువగా ఒత్తిడికి గురి అవుతూ ఉన్నావు. ఆ ఒత్తిడికి నువ్వు పూర్తిగా తగ్గించుకోవాలి. ఏది జరిగినా కూడా నా మంచికే అని చెప్పేసి అనుకోవాలి. మాట తీరును మార్చుకోవాలి. మనసుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. కాసేపు ధ్యానాన్ని చేసుకోవాలి. నవ్వుతూ బ్రతకాలి తల్లి. నీవు ఎన్ని రోజులైతే నువ్వు మనస్ఫూర్తిగా నవ్వి ఒక్కసారి నీ ముఖాన్ని అద్దంలో చూసుకో. ఎన్ని రోజులైంది నువ్వు నవ్వి అని చెప్పి నీ యొక్క ముఖాన్ని చూసి నిన్ను నువ్వే ప్రశ్నించుకో బిడ్డ. ఇది కరెక్ట్ కాదు తల్లి. ఎందుకంటే మనిషి జన్మ ఎత్తింది ఎవరినో ఉద్ధరించడానికి కాదు. నిన్ను నువ్వు ఉద్ధరించుకొని నీకు నువ్వు న్యాయం చేసుకొని పక్కన వాళ్ళకి న్యాయం చెయ్యి. అంతేకాని ఎప్పుడు కూడా ఏదో కోల్పోయినట్టు ఆలోచిస్తూ ఏదో నీ జీవితంలో మిస్ అయిపోయినట్టుగా దాని గురించే మనోవేదన చెందుతూ ప్రతిసారి కూడా కష్టం కష్టం అని చెప్పి కష్టాన్ని తలుచుకుంటూ ఉండకూడదు తల్లి. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా పూర్తిగా బరువు బాధ్యతలన్నింటినీ కూడా ఈ రోజున నువ్వు నా పాదాలను తాకి నా మీద వదిలేశావు తల్లి. నేను చెప్పినట్టుగా కేవలం ఒక 3 రోజులు ఉండడానికి ప్రయత్నం చేయి. ఈ 3 రోజుల్లో తప్పకుండా నువ్వు కోరినట్టుగా నువ్వు కోరుకున్న కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక తప్పకుండా నేను నెరవేరుస్తాను బిడ్డ. నేను చెప్పింది చెప్పినట్టుగా చేసుకో, అంతా కూడా శుభం జరుగుతుంది. చక్కగా నేను చెప్పినట్టుగా ఈ 3 రోజులు నువ్వు ప్రవర్తించి చూడు. 4వ రోజు నాటికి నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది బిడ్డ. చక్కగా ఉదయాన్నే నిద్రలేగు. నిద్రలేచిన తర్వాత చక్కగా నీ అరచేతులను అంటే మంచిగా రుద్దుకొని అరచేతుల్లో నీ ముఖాన్ని చూసుకొని ఉదయాన్నే ప్రారంభించు. మనసులో ఏ ఆలోచనలు, ఏ దిగులు, ఏ చికాకులు ఏవి కూడా ఉంచుకోకుండా ఇంటి పనులన్నీ కూడా ప్రశాంతంగా నీకు ఇష్టమైన వారితో మాట్లాడుకుంటూ చేసుకుంటూ పో. ఇక బాధలు కష్టాలు అన్నింటినీ కూడా తీసి పక్కన పెట్టేసేయి. పిల్లల పనులను చూసుకొని నీ పనిని నువ్వు చేసుకో. చక్కగా స్నానం చెయ్యి, ఇంట్లో దీపాన్ని వెలిగించు. నువ్వు చక్కగా నీ యొక్క టైం పాస్ కోసం కాసేపు ఫోన్ చూసుకోవడం, కాసేపు టీవీ చూసుకోవడం చేసుకో.
తర్వాత నీకు నచ్చిన వారితో ఫోన్లో కాసేపు మాట్లాడు. బిడ్డ, ఒంటరితనం అనేది నీ జీవితంలోకి అడుగు పెట్టకుండా ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఉంటుంది. కాసేపు ధ్యానాన్ని చేసుకో. కాసేపు సాయంత్రం సమయంలో నలుగురికి వెళ్ళి కూర్చోడానికి వెళ్ళి ప్రయత్నం చెయ్యి. అలా మనసంతా కూడా కుదుట పడుతుంది. ఇలా ఒకరోజు శనివారం, ఒకరోజు శనివారం దగ్గర రావి చెట్టు వేప చెట్టు దగ్గర కలిసిన దగ్గర ఒక పెద్ద ప్రమిద తీసుకొని 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా మార్చి, ఒక 12 ఒత్తులతో 6 ఒత్తులుగా మార్చి నువ్వుల నూనెతో ఒక నీ యొక్క కోరికను సంకల్పాన్ని మనసులో సంకల్పించుకొని ఆ దీపాన్ని వెలిగించి దీనిని అఖండ దీపం అని చెప్పేసి అంటారు. ఇలా వేప చెట్టు రావి చెట్టు కలిసిన దగ్గర అఖండ దీపాన్ని వెలిగించి ఎవరి దగ్గర అయితే సంకల్పించుకుంటారో శనివారం రోజు ఆ సంకల్పం అనేది తప్పకుండా సిద్ధిస్తుంది. బిడ్డ, 3 రోజులలో నువ్వు అనుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా తీరుతాయి. నువ్వు ఏదైతే శుభవార్త వినాలని చెప్పేసి అనుకుంటున్నావో ఆ శుభవార్త తప్పకుండా నీ చెవిన పడుతుంది. బిడ్డ, నా పాదాలను తాకిన నా బిడ్డను ఎన్నడూ కూడా నేను మోసం చేయను. నా బిడ్డకు ఏ రోజు కూడా నేను అన్యాయం అనేది చేయను. నా బిడ్డ మనశ్శాంతిగా ఆనందంగా ఉండడం కోసం నేను ఏదైనా సరే చేస్తాను. ఎంత దూరమైనా వెళ్తాను తల్లి అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప అంతర్యం ఉంది కదా, అది మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది కదా. మరి బాబాగారు మన మంచి కోసం ఎంతగా ఆలోచించి చెప్తున్నారు. ఒక తండ్రి స్థానంలో ఉండి బాబాగారు మన బాగోగులని ఏ విధంగా చూస్తున్నారు, మనం అందరం కూడా బాబాగారిని కూడా మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడు మన గురించే స్వార్థంగా మనం ఆలోచించుకోకుండా ఒకసారి బాబాగారు చెప్పినట్టుగా చేసి చూడండి, మీ జీవితాలలో అద్భుతాలే జరుగుతాయి. మరి ఈ బాబాగారు చెప్పిన మీకు ఆ మాట అయితే నచ్చిందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. కాబట్టి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాటలు, ప్రతి ఒక్క విషయంలో కూడా బాబాగారు మనకు అన్నీ కూడా అన్నీ చెప్పి చెప్తూనే ఉంటాడు. గ్రహించుకొని ఉండాలి మనము. మనము ఎక్కడ ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచుకోనికుండా తీసుకొచ్చుకొని ఇంట్లో కూర్చోబెట్టుకొని మనం మాట్లాడుతూ ఉంటాము. అలా కూడా చేయకుండా మనం మంచితనంగా భావించటం లేదు వాళ్ళు మనల్ని. కాబట్టి చేతగానితనంగా, నువ్వు దేనికి పనికిరాని దానిలాగా, నువ్వు ఒక అమాయకురాల్లాగా నేను ఎక్కడికక్కడ లెక్క కడుతూ నిన్ను ఎలా ఎక్కడ ఎంతవరకు ఉంచాలో అలా వారు ఉంచుతున్నారు. కానీ ఇక్కడ పూర్తిగా వ్యతిరేకంగా జరుగుతుంది. ఎందుకంటే నువ్వు కదా తల్లి వారిని దూరంగా పెట్టాల్సింది, కానీ వారు మాత్రం నేను అవసరాలకు వాడుకొని మిగిలిన విషయాలన్నిటిలో కూడా నేను చాలా చాలా దూరంగా పెడుతూ ఉన్నారు. బిడ్డ, ఇప్పటికైనా కానీ తెలుసుకో. ఎందుకంటే వారి వల్ల నీ జీవితంలో ఎన్నో నష్టాలు జరిగాయి, ఎన్నో కష్టాలు జరిగాయి. నీ యొక్క మంచి మనసే కేవలం వారి యొక్క ఆటలు సాగేలా చేస్తూ ఉంది. కాబట్టి వారి యొక్క ఆటలు అనేటివి పూర్తిగా సాగకుండా ఇప్పటి నుంచైనా కానీ తెలివితేటలతోటి మసులుకోవాలి అని చెప్పి నేను నిన్ను కోరుకుంటున్నాను తల్లి. బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క విషయం మనము గుర్తుపెట్టుకుంటే అంత మంచి జరుగుతుంది. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి సర్వేజన సుఖినో.